Tollywood ఇండస్ట్రీలో టాలెంట్తో ఒక్కో మెట్టు పైకి ఎదుగుతూ తనకంటూ మంచి గుర్తింపును సొంతం చేసుకున్న నటుల్లో మాస్కాదాస్ విశ్వక్ సేన్ ఒకరు. కెరీర్ ప్రారంభంలో ఎన్నో ఒడిదొడుకులను ఎదుర్కొన్న ఆయన ఇండస్ట్రీలో తనకంటూ ప్రత్యేక గుర్తింపు సంపాదించుకున్నారు. మల్టీ టాలెంటెడ్గా దూసుకెళ్తున్నారు. ఫలక్ నామా దాస్ అండ్ దాస్కా ధమ్కీ చిత్రాల దర్శక నిర్మాణ బాధ్యతలను విజయవంతంగా చేపట్టారు విశ్వక్. ఫలక్నామా దాస్తో రైటర్గా మారిపోయారు. ఇప్పుడు తన హోమ్ బ్యానర్లు వన్మయ క్రియేషన్స్ అండ్ విశ్వక్సేన్ సినిమాస్ ద్వారా ఇండస్ట్రీకి కొత్త వాళ్లను పరిచయం చేయాలని కంకణం కట్టుకున్నారు. అందులో భాగంగా తన కొత్త ప్రాజెక్ట్ను ప్రకటించారు. ఈ సినిమా ద్వారా 20 మంది కొత్తవారు ఇండస్ట్రీకి ఎంట్రీ ఇవ్వనున్నారు. కల్ట్ పేరుతో కొత్త సినిమాను అనౌన్స్ చేశారు విశ్వక్ సేన్. ఈ చిత్రానికి ఆయనే రైటర్. ఈ మూవీ ద్వారా తాజుద్దీన్ను దర్శకుడిగా పరిచయం చేస్తున్నారు. ఈ మూవీకి లైకే లీప్ ఇయర్ 2024 అని ట్యాగ్ లైన్ ఇచ్చారు. డ్రగ్స్కు నో చెప్పండనే సందేశం ఆధారంగా ఈ చిత్రం తెరకెక్కనున్నట్లు సమాచారం. మరోవైపు విశ్వక్ సేన్ బ్యాక్ టు బ్యాక్ సినిమాలతో బిజీగా ఉన్నారు. ఆయన నటించిన గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి 2024 మార్చిలో థియేటర్లలో విడుదల కానుంది. ఈ సినిమాతో విశ్వక్ మరో భారీ సక్సెస్ను అందుకుంటారని ఫ్యాన్స్ భావిస్తున్నారు. ఈ మూవీకి చల్మోహనరంగా ఫేమ్ కృష్ణ చైతన్య దర్శకత్వం వహిస్తున్నారు. డీజే టిల్లు ఫేమ్ నేహాశెట్టి హీరోయిన్గా నటిస్తోంది. ఇప్పటికే ఈ సినిమా నుంచి విడుదలైన ఫస్ట్ గ్లింప్స్తో పాటు సుట్టల్లా సూసి అనే ఫస్ట్ సింగిల్ ప్రేక్షకులను విపరీతంగా ఆకట్టుకున్నాయి.